శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి వారి స్వర్ణ రథోత్సవం వైభవంగా జరిగింది. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని చేపట్టిన ఈ కార్యక్రమంలో వేకువజాము నుంచే అర్చకులు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం వంటి విశేష పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పాన్ని పఠించారు. అనంతరం రథారూఢులైన శ్రీ స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. వర్షం కారణంగా ఆలయ మాడవీధుల్లో స్వర్ణరథం ఊరేగింపు నిర్వహించడానికి వీలు కాలేదు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ అధికారి డి పెద్దిరాజు దంపతులు, అర్చక స్వాములు, వేద పండితులు, పలు విభాగాల అధికారులు, పర్యవేక్షకులు, ఇతర సిబ్బందితో పాటు శివసేవకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగిపోయింది.
పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః. హర హర నమః సోమాయ రుద్రాయ నమః సాంబ్రాయ దారుణాయ నమః శంభాయ భీమాయ.